హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి Saturday morning routine vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈ రోజు ఎలాగో పిల్లలకి సెకండ్ సాటర్డే అయితే స్కూల్ అయితే హాలిడే ఉందండి. పిల్లలు లేసేలోపు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా నేను పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ లోపు అయితే పిల్లలు కూడా అయితే లేచారండి. బట్ కాకపోతే స్కూల్ లేదు కదా, అంత హడావుడి ఏం లేదు. చాలా ప్రశాంతంగా అయితే మార్నింగ్ టైంలో నేను పూజ అయితే చేసుకోవచ్చు. ముందు రోజు నైట్ కిచెన్ ఇవంతా అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా గిన్నెలు ఏవైతే ఉన్నాయో తోమినాయి అవి నేను ఫస్ట్ లేచిన వెంటనే ఎక్కడెక్కడ పెట్టేస్తూ సర్దేసుకుంటూ ఉంటాను కదా, ఇంకా అంత టైం లేదు, ఫాస్ట్గా పూజ చేసేసుకుందాము అని చెప్పేసి అయితే అవైతే అక్కడే పెట్టేశాను. తర్వాత అయితే ఆ గిన్నెలు అయితే ఏ ప్లేస్లో అయితే సర్దేసేయాలండి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చే లోపు అయితే చెల్లి ఇక్కడ గుమ్మం ముందు అయితే ముగ్గు అయితే పెట్టిందండి. నేను ఇంతకు ముందు వరకు కూడా గుమ్మం ముందు ముగ్గు పైన వేసేటటువంటి పసుపు కుంకుమ ఏదైతే ఉందో అవే వేసేదాన్ని. కానీ రీసెంట్గానే కొన్ని వీడియోస్ చూసి అయితే తెలుసుకుని నేర్చుకున్నానండి. అంటే అలా పసుపు కుంకుమ అనేది గుమ్మం ముందు మనం వేసుకుంటే ముగ్గు ఏదైతే ఉందో దాని మీద వేయకూడదు. ఇట్లా రంగోలీ కలర్స్ ఉంటాయి కదా, మనం హోలీ రోజు యూజ్ చేస్తూ ఉంటాము, ఇలా ఈ కలర్స్ అయితే వేసుకోవాలంటండి. న్యూ ఇయర్కి ఇట్లా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందులోనే పసుపు కలర్ కుంకుమ కలర్ తీసుకొని అవే యూజ్ చేసుకుంటూ ఉండాలనంట. అలా పసుపు కుంకుమ అయితే గుమ్మం ముందు అస్సలు వేయకూడదంటండి. అది నేను కొన్ని వీడియోస్ చూసే తెలుసుకున్నాను. బట్ మనకు కొన్ని విషయాలు అయితే మనకి మనం తెలిసిన విషయాలు ఎవరికైనా సరే కొన్ని షేర్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి. దాంతోపాటు మనకు తెలియని విషయాలు కూడా ఏమైనా ఉంటే వేరే వాళ్ళ త్రూ మనం అది తెలుసుకోవడం కూడా చాలా మంచిది. ఏదైనా సరే మనకు తెలియని విషయాన్ని నేర్చుకోవచ్చు, మనకు తెలిసిన విషయాన్ని కూడా ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎంతమందికి అంటే మీరు ఎంత ఎవరికైనా సరే ఇది ముందే తెలుసా లేదా అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ముగ్గు పైన పసుపు కుంకుమ వేయకూడదు అనే టాపిక్ అనేది మీకు తెలుసో లేదో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే తెలియదండి, నాకు ఇప్పుడు రీసెంట్గా తెలిసింది. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మాత్రమే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా అలా గుమ్మం పైన ముగ్గు అది వేసేసిన తర్వాత పూ ఈలోపు అయితే మా హస్బెండ్కి చెప్తే పూలు అయితే తీసుకొచ్చారండి. తులసిమాల పూలు, కొబ్బరికాయ ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా ఈలోపు నేను పూజకు సంబంధించి సామాన్లు ఉంటాయి కదా, అవి అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే బాబు అయితే లేచాడండి, పిల్లలు ఇంకా లేగలేదు. ఫాస్ట్గా పూజ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాలి కదా, అందుకని చెప్పేసి నేను రెగ్యులర్గా చేసుకునేటటువంటి డైలీ పూజ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మాత్రం ఈవినింగ్ టైంలోనే చేస్తానండి. ఏదో ఫెస్టివల్స్ వచ్చిన రోజు తప్ప మార్నింగ్ టైంలో చేసుకుంటాను, లేదు అని అంటే ఈవినింగ్ టైంలో చేసుకుంటాను. బట్ ఈ రోజు మాత్రం పిల్లలకి హాలిడేనే కదా, ఇంకా పిల్లలు కొంచెం లేటుగా లెగుస్తారు. పిల్లలు లేసేలోపు నేను పూజ కంప్లీట్ చేసుకున్నట్లయితే పిల్లలు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను సెవెన్కి అయితే అలారం పెట్టుకున్నాను అండి. కానీ చలి బాగా వెదరు చలిగా ఉంది కదా, లేవలేకపోయాను. నేను లేసేలోపు ఎయిట్ అయితే అయిపోయిందండి. ఇంకా నేనేమనుకుంటాను అంటే మార్నింగ్ టైంలో టెన్ బిలో టెన్ లోపు చేసేసుకుంటే పూజ మంచిది. ఆఫ్టర్ టెన్ తర్వాత చేసుకోవడం నాకు అంత ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించదు, మిట్ట మధ్యాహ్నం లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. లేదు అని అంటే ఈవినింగ్ టైంలో ఫైవ్ తర్వాత సిక్స్, ఫైవ్ తర్వాత ఫైవ్ థర్టీకి కానీ సిక్స్కి కానీ సిక్స్ థర్టీకి కానీ సెవెన్ లోపు అయితే చేసేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా నేను చేసుకునేటువంటి డైలీ పూజ five thirty to six thirty seven లోపు అయితే చేసేసుకుంటూ ఉంటానండి. కానీ ఈ రోజు మాత్రం నేను పిల్లలకి హాలిడే కదా, అందుకని చెప్పేసి ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకోవచ్చు అని చెప్పేసి మార్నింగే చేసుకుంటూ ఉన్నాను. నాకు డైలీ ఇట్లా మార్నింగ్ డైలీ పూజ చేసుకోవడానికి అయితే అవ్వదండి. డైలీ పూజ మాత్రం ఈవినింగ్ టైంలోనే చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ముగ్గురు స్కూల్కి వెళ్ళి వాళ్ళ ముగ్గురు ముగ్గురు రెడీ చేసి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేలోపే నాకు నైన్ థర్టీ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా అలా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేలోపే టెన్ అయితే అయిపోతుంది. ఇంకా ఇవన్నీ సర్దుకొని క్లీన్ చేసేసుకొని చేసుకోవాలంటే లెవెన్ అవుతుందండి. అలా టెన్ బిలో కాకుండా టెన్ తర్వాత పూజ చేసుకోవాలంటే నాకు ఎందుకో కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ నేను డైలీ పూజ ఈవినింగ్ చేసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ అయితే చేస్తూ ఉంటాను. సో ఈరోజు నాకు సాటర్డే పూజ మార్నింగ్ చేసుకోవడానికి వీలైందండి. ఎక్కువగా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఎక్కువ ఇంట్లో ఫ్రూట్స్ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను యాపిల్ పెట్టేసి స్వామివారి ముందు ఇలా పూజ అయితే చేసుకున్నాను. మామూలు ఫోన్లో పెట్టేసుకొని గోవిందనామాలు అవి చదువుకుంటూ నేను ఇట్లా అయితే పూజ అయితే చేసుకున్నాను. అంటే ఏ రోజు ఏ పూజ చేసుకున్న లక్ష్మీ పూజ అయినా సరే ఏ రోజు మనం చేసుకునే పూజను బట్టి నేను ఆ రోజు అయితే ఆ అష్టోత్తరనామాలు ఫోన్లో పెట్టేసుకొని కానీ గోవిందనామాలు రెగ్యులర్గా అయితే ఎక్కువ గోవిందనామాలు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా స్పెషల్గా నేను ఫ్రైడే రోజు చేసేటప్పుడు ఇంకా రిమైనింగ్ మండే రోజు ఇట్లా మామూలుగా ఇంకా ఏ రోజు చేస్తే ఆ స్వామివారి అయితే నామాలు అవి పెట్టేసుకొని చదువుకుంటూ అంటే వింటూ పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి. ఇలా నా సాటర్డే మార్నింగ్ ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇలా నా పూజ కంప్లీట్ చేసుకునే లోపే పిల్లలు అయితే లేచారండి. లేచి వాళ్ళు కూడా ఫ్రెష్ అయితే అంటే బ్రషెస్ అవి అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా చెల్లి చెల్లి కూడా లేచింది కదా, అందుకని చెప్పేసి నాకు కొంచెం లేట్ అవుతుంది. పూజ కంప్లీట్ అయిపోయే లోపు నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. నేను ఎయిట్కి లేచాను కదా, చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా సెవెన్ ఎయిట్ అలా అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఈ లోపు నేను పూజ చేసుకునే లోపు అయితే చెల్లి వాళ్ళు లేసారు కదా, మళ్ళీ నేను లేచి చట్నీ నేను పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చట్నీ ప్రిపేర్ చేసి చేయాలంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను పూజ చేసుకుంటే చెల్లిని ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేయమని చెప్తే చెల్లి అయితే చట్నీ ప్రిపేర్ చేసిందండి. ఇంక ఈలో పిల్లలకు కూడా వేసిస్తుంది, మామూలుగా దోశలు అయితే వేసేస్తుంది. బాబు పిల్లలకి ఇట్లా టెడ్డీ బేర్ దోశ కావాలని చెప్పి బాబు అయితే అడుగుతూ ఉన్నాడండి. అందుకని చెప్పేసి పిల్లలకి ఇట్లా క్యూట్ క్యూట్గా వేసిస్తే వాళ్ళు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి బాబుకి ఆ దోశ పిండితోనే ఇలా టెడ్డీ బేర్ దోశ అయితే వేసాను. అప్పుడప్పుడు ఇట్లా వేస్తూ ఉంటానండి. మీరు ఎంతమంది ఇలా పిల్లల కోసం ఇలా వేస్తూ ఉంటారని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ దోశ పిండి అయితే ముందు రోజుదండి, ఇంకా కొంచెం అయితే ఉండిపోయింది. ఇంకా ఇదైతే అందరికైతే సరిపోదు. సరిపోయిన వరకు అంటే ఎవరు ఫస్ట్ తింటాము అని అంటే వాళ్ళకైతే వేసిచ్చేస్తాను. రిమైనింగ్ వాళ్ళైతే ఇంకో బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే నేను పిల్లలకైతే ఒక్కొక్కరుగా అయితే వేసిస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలకి ఇలా వేసిచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొంచెం అయితే ఉండిపోయింది. మా హస్బెండ్కి అయితే దోశలు చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి తన కోసం అయితే ఇంకా రిమైనింగ్ పిండి కొంచెం అంటే పిల్లలు ముగ్గురికి వేసిన తర్వాత ఇంకొంచెం అయితే ఉండిపోతుంది. అది మా హస్బెండ్కి వేసి ఇచ్చేసి నేను సిస్టర్ మా చెల్లి అయితే ఇంకా నెక్స్ట్ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకొని అయితే ఇంకా ఫినిష్ చేయాలి. ఇలానే ఇంకా అలా అని చెప్పేసి ఇక్కడ పిల్లలకైతే ఒక్కొక్క ఒక్కొక్కరికైతే ఇలా వేసిస్తూ ఉన్నానండి. ఇలా పిల్లలు ముగ్గురికి దోశలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి వేద్దాము అని చెప్పేస్తే ఇంకా ఆయన అయితే ఫ్రెష్ అవుతున్నారు. ఆయన ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వచ్చి బయటకు వెళ్ళే ముందే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారు. ఇంకా ఆయన వచ్చేలోపు టైం అవుతుంది, టైం అయిపోతుంది కదా, కొంచెం పని చేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఈ లోపు నేను గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఇవి మార్నింగ్ సర్దలేదు కదా ఏ ప్లేస్లో అవి, ఇంకా అలా అని చెప్పేసి ఇవైతే సర్దేస్తూ ఉన్నాను. ఈ లోపు ఆంటీ అయితే ముందే వచ్చేసి గిన్నెలు అయితే తోమేశారండి. ఇప్పుడు ఈ స్టాండ్లో ఉన్నటువంటి డ్రై అయిపోయినటువంటి గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్లేట్స్, స్పూన్స్, మామూలు బౌల్స్ ఇవన్నీ ఏ ప్లేస్లో అవైతే ఏ ర్యాక్స్లో అవైతే సర్దేసుకొని ఇంకా రిమైనింగ్ అక్కడ తోమేసి పెట్టినటువంటి ప్లాట్ఫామ్ మీద పెట్టినటువంటి ఈ రోజు మార్నింగ్ తోమినటువంటి గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఈ స్టాండ్లో పెట్టేసుకుని పక్కన సైడ్ పెట్టేసినట్లయితే మళ్ళీ ఇవి ఈవినింగ్ అంటే నైట్ మేము డిన్నర్ కంప్లీట్ చేసి పడుకునే లోపు అంటే టెన్ కల్లా అయితే ఇవి డ్రై అయిపోతాయండి.
మళ్ళీ వీలున్నట్లయితే నైటే మళ్ళీ సర్దేసుకుంటాను. లేదు అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తూ వాళ్ళని రెడీ చేసుకుంటూ అప్పుడు నాకు వీలున్నప్పుడల్లా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అలా అయితే సర్దుకుంటూ ఉంటాను. ఇంకా అలా అని చెప్పేసి ఇలా గిన్నెలన్నీ అయితే మళ్ళీ ఏ ప్లేస్లో అవి అయితే సర్దేసుకుంటున్నానండి. ఈ గిన్నెలు మెయిన్గా తోమడం కంటే కూడా ఇవి తోమినవి మళ్ళీ ఏ ప్లేస్లో అవి సర్దుకోవడము, వాటిని డ్రై చేసుకోవడము, మళ్ళీ తర్వాత తినిన తర్వాత వాటన్ని షింక్లో ఉన్నటువంటి తీసి బాల్కనీలో టబ్బులో వేసేయడము, నాకు ఇదే ఎక్కువ ప్రాసెస్ లాగా అనిపించిద్దండి. వీటి బదులు తోమేసుకుంటే అయిపోద్ది కదా అనిపించింది ఒక్కోసారి. అంటే హడావుడి ఎప్పుడైనా సరే ఇలా షింకులో పడేసినప్పుడు మళ్ళీ అలా ఉంచొద్దు కదా, అలా ఉంచినట్లయితే వాళ్ళు క్లీన్ చేయలేరు కదా. అవన్నీ తీసి మళ్ళీ తిన్న ప్లేట్లు అయినా సరే ఏవైనా సరే అవన్నీ తీసి ఒకే చోట మళ్ళీ టబ్లో వేయడానికి నాకు అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. మళ్ళీ అలాగే ఆ ప్లాట్ఫామ్ మీద తోమేసి పెట్టినటువంటి వాటిని అన్నింటినీ తీసేసి మళ్ళీ స్టాండ్లో పెట్టడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ ఇవన్నీ ఈ ఈ స్టాండ్లో ఉన్న గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మళ్ళీ ఇక్కడ సర్దడానికి ఇంకో టెన్ మినిట్స్ పడుతుంది. ఇట్లా ఇవన్నీ సర్దుకునే బదులు నాకు క్లీన్ చేసేసుకుంటే ఎంత పని అనిపించిద్దండి ఒక్కోసారి. నాకు ఇవే పెద్ద పనిలాగా అనిపించిద్ది. నాకే ఇలా అనిపించింది, మీకు ఎవరికైనా ఇలా అనిపించిద్ది అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇవే కాదండి, బట్టలైనా సరే మనం బట్టలు అవన్నీ నానబెట్టడం కానీ, మళ్ళీ అవన్నీ అంటే సపరేట్ సపరేట్గా వేటికి వాటి చూసుకొని కలర్ పోతాయా పోవా అని చెప్పి సపరేట్ సపరేట్గా మన మనం ఏమైనా సరే మన వస్తువులు మన థింగ్స్ మనకే తెలుస్తాయి కదా. థింగ్స్ ఏవైనా సరే గిన్నెలైనా సరే బట్టలైనా సరే ఏవి కలర్ పోకుండా ఎట్లా ఏంది అని చెప్పేసి చూసుకొని ఒక్కో దాంట్లో సపరేట్గా నానబెట్టడం, మళ్ళీ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ అవి ఏ ప్లేస్లో ఎవరి కబోర్డ్స్లో వాళ్ళకి ఎవరి ర్యాక్స్లో వాళ్ళకి సర్దేసుకోవడం, నాకు ఇవే చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుందండి. ఇంక ఇవన్నీ తోమడము ఉతకడము ఇంక ఇవన్నీ అయితే ఇంకా నాకు ఇంకెంత పని అనిపిస్తుందో అని, ఇంకా తోమే వాళ్ళు ఇంకో వాళ్ళు ఎలా అనిపిస్తారు అని చెప్పేసి నాకు అప్పుడప్పుడైతే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా తోముకొని డైరెక్ట్గా చేసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా ప్రాబ్లం అయితే అవుతుంది కదా. కాకపోతే నాకు సర్దడానికి వీటికే టైం సరిపోదండి, వాటికే నాకు చాలా ఎక్కువ పనిలాగైతే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఈలోపు మా హస్బెండ్ వచ్చేలోపు అయితే గిన్నెలు కూడా సర్దేసేసుకున్నానండి. ఇంకా సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా ఆయనకు కూడా అయితే వేసిస్తున్నాను దోశలు. ఆయనకు దోశలు వేసిచ్చి ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈలోపు మేము చెల్లి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా, దానికోసం ఒక పక్క దోశ వేస్తూనే అది కాలేలోపు నేను ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. నేను ఈరోజు అయితే ఉద్గాని అయితే చేద్దాం అనుకుంటున్నాను. రాయలసీమ స్టైల్ అంటే రాయలసీమ వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా ఉద్గాని, ఇంకా అదైతే చేసుకుందాం అనుకున్నాను. ఇట్లా ఉప్మా కానీ ఇన్స్టెంట్గా చేసుకునే ఉప్మా కానీ పోహా కానీ అటుకులతో లేదు అంటే ఇలా బొరుగులతో ఉద్గాని కానీ ఇలా అయితే చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి చెల్లిని బొరుగుల ప్యాకెట్ అయితే తీసుకురమ్మన్నానండి. చెల్లి అయితే బొరుగుల ప్యాకెట్ అయితే తీసుకొచ్చింది. మేమైతే బొరుగులు అంటాం, మరమరాలు అంటారు. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇదైతే మా హస్బెండ్కి అయితే వేసిస్తున్నాను. వేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంకా నేను అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చాలా ఫాస్ట్గా ఓన్లీ పోపులో వేసేయడమే. Within ten minutes fifteen minutes లోపే అయితే ఈ రెసిపీ అయితే అయిపోతుంది చాలా సింపుల్గానే. నాకు ఈ uggaani recipe అనేది ఎక్కువగా అలవాటు అయిపోయింది మా హస్బెండ్ మాల వేసుకున్నప్పుడు అండి. ఎక్కువ మాల వేసుకున్న వాళ్ళు అల్పాహారంగా ఆ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ కానీ ఏ టైంలో అయినా సరే ఇది బ్రేక్ఫాస్ట్ కింద అల్పాహారంగా తీసుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఇన్స్టెంట్గా అయిపోవడం కోసం అప్పటికప్పుడు అయితే ఎక్కువగా ఇది చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అలా అయితే నాకు కూడా అయితే అలవాటు అయిపోయింది, చాలా ఫేవరెట్ కూడా అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, పోపు అవన్నీ వేసుకొని మళ్ళీ అందులో పల్లీలు కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా కరివేపాకు అదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులో మనం సన్నగా చాప్ పెట్టుకున్నటువంటి ఆనియన్స్, మిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసేసుకొని అది ఆ సాల్ట్ ఆనియన్స్లో మంచిగా మగ్గిపోవాలండి. ఈ లోపు అయితే నేను ఇక్కడ ఈ బొరుగులు ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందే, ఎక్కువసేపు అయితే నానబెట్టద్దండి, ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. లేదు అంటే మళ్ళీ ఎక్కువగా స్మాష్ అయిపోయి ఎక్కువ పీస్ పీస్ లాగా అట్లా అయిపోతాయి, అంటే మెత్తగా అయిపోతాయి. ఇంకా అలా అని చెప్పేసి ఈలోపు ఆనియన్స్ ఇక్కడ ఫ్రై అయ్యేలోపు ఈ బొరుగులను అయితే నేను వాటర్ వేసేసి నానబెట్టేసుకుంటున్నానండి. ఇంకా నానబెట్టేసిన తర్వాత పిండి వేసుకొని ఇందులో వేసేసుకొని సరిపోద్ది కదా. పిల్లలకి మార్నింగే లేచి వాటర్ అయితే నానబెట్టి ఇక్కడ కాగబెట్టేసి పెట్టేసానండి బాయిల్ చేసి. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది కదా, పిల్లలకి ఇలా హాట్ వాటర్ ఇవ్వడం చాలా మంచిదండి. ఎక్కువ త్రోట్ పెయిన్స్, కాఫ్, కోల్డ్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఒక్కసారి కాగబెట్టిన వాటర్ మళ్ళీ చల్లారిపోయినా పర్వాలేదండి. అవి అయిపోయేందుకు నేను అవే ఇస్తూ ఉంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే కాగబెట్టి అంటే బాయిల్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఎక్కువ హాట్ వాటర్ వాళ్ళైనా సరే మనమైనా సరే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువ హాట్ వాటర్ తాగితే చాలా మంచిది. ఇంకా అలా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయండి, చూసారు కదా. ఇందులోనే ఇంకా కొంచెం పసుపు అయితే వేసేసి ఆ పసుపు కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చాను, అంటే పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వనిచ్చాను. ఇంకా నేను ఈ లోపు ఆల్రెడీ నానబెట్టేసుకున్నటువంటి బొరుగులు ఏవైతే ఉన్నాయో వాటర్లో నుంచి కొంచెం గట్టిగా డ్రైన్ అవుట్ చేసేటట్టు గట్టిగా పిండేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా తీసుకొని ఇందులో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇలా వేసేసిన తర్వాత ఇదంతా ఒక్కసారి అయితే తిప్పేసుకోవాలండి. ఇంక ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా వచ్చేసి మనం పొడి వేసుకోవాలి. ఈ పొడి వచ్చేసి మనకి పుట్నాలు, కొంచెం లైట్గా కారము, అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నా దగ్గర అయితే ఈ పొడి ఆల్రెడీ ఉందండి, నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను కదా, అంటే టెన్ డేస్కి ఒకసారి నేను ఇన్స్టెంట్గా ఇలా దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఏం లేనప్పుడు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా అప్పుడు మిగిలిపోయింది కొంచెం ఉన్నట్లయితే నేను ఇట్లా కంటైనర్లో వేసేసి స్టోర్ చేసేసుకున్నాను. ఆ పొడేనండి ఇది, చాలా బాగుంటుంది. చాలామంది ధనియాల పొడి వేస్తూ ఉంటారు. నాకు ఆ ధనియాల పొడి వేయడం వల్ల ఎక్కువ మసాలా స్పైసెస్ లాగా కనిపిస్తుంది. ఈ ఉగ్గాని టేస్ట్ అనేది అంత రాదేమో అనిపించింది. నేను ఎక్కువగా నైంటీ పర్సెంట్ ఈ పొడే వేస్తూ ఉంటాను. ఇది పుట్నాలు, కొంచెం కారం, పసుపు వేసేసుకొని ఇట్లా మిక్సీ పట్టేసుకున్నట్లు మెత్తగా ఇంక ఇందులో ఫైనల్గా ఇలా వేసేసుకున్నట్లు ఇప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఆ పొడి వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ అవనిచ్చాను. ఫైనల్గా ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మనకు ఉగ్గాని అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడిగా అయితే చాలా మంచిగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తినేయచ్చండి. కాకపోతే నా దగ్గర ఇక్కడ కొత్తిమీర లేదు, ఈరోజు సాటర్డే కదా, ఇంకా ఈవినింగ్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఈలోపు ఇంకా అయిపోయిందండి, అందుకని చెప్పేసి నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ నేను చెల్లి మేము కూడా చేసేసేయాలి, ఇంకొంచెం బయటకు వెళ్ళే పని ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఇంకా ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇదే. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. మీరు అలా హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల మాకు ఇంకొంచెం మోటివేటింగ్ అయితే ఉంటుందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే keep watching. Okay అండి, బాయ్.